Hello guys, welcome back to my channel. ఏంటి నేను ఈ కరాచీ బేకరీ బాక్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అంటే ఈరోజు మేము ఒక Miss World two thousand twenty five video ఒకటి పెడతాము. దాంట్లో స్నాక్స్ అయితే ఈ డబ్బా ఒకటి ఇచ్చారు. దీంట్లో ఏమేమి వచ్చాయో చూపించడానికి మీకు చూపించడానికి ఒక వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ miss world అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. దాంట్లో ఒక టూ బాక్సెస్ అయితే మాకు తినబుద్ధి అంటే ఫుల్ అయిందని చెప్పేసి టూ బాక్సెస్ ఇంటికి తీసుకొచ్చాం. ఫోర్ అంటే నాకు, చెల్లికి, డాడీకి అండ్ మమ్మీకి నాలుగు తీసుకున్నాము. టూ తినేసాము అక్కడే, ఇక్కడ టూ తెచ్చుకున్నాము. ఒకటి చూపిస్తున్నాను మీకు, చూ చూడండి ఏమేమి వచ్చాయో చూపిస్తా చూపిస్తా ఫస్ట్ అయితే కట్ చేసేద్దాం సిజర్స్తో. ఇప్పుడు ఓపెన్ చేపిస్తాను మీకు. ఇలా వచ్చిందనమాట, మొక్కతో వచ్చింది. ఒక చిప్స్ ప్యాకెట్, చిప్స్ ప్యాకెట్ అయితే వచ్చింది. చిప్స్ ఇది సాల్టీ చిప్స్, కారం చిప్స్ కాదు. పక్కన పెట్టేద్దాం. ఒక టిష్యూ పేపర్ కరాచీ బేకరీది అండ్ ఒక సాస్, సమోసా సమోసా ఒక సాస్ వచ్చింది. అండ్ అలాగే ఇది ఒక జ్యూస్ అన్నమాట, మ్యాంగో జ్యూస్, పేపర్ బోట్ నుంచి మ్యాంగో జ్యూస్ ఒకటి ఇచ్చారు. And dry fruits dry fruits కూడా ఇచ్చారు. దీంట్లో ఏం లేదు, ఒక బాదం అండ్ కాజూస్ ఉంది అంతే. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ ఒక పిస్తాచియో బిస్కెట్ ఇచ్చారు. పిస్తాచియో బిస్కెట్ డాట్ చాలా బాగున్నాయి, నేను ఒకటి తిన్నాను, అన్నీ సేమ్ ఇచ్చారు. అండ్ సమోసా అయితే సూపర్ ఉంది, నేను టేస్ట్ చూసాను అక్కడ టేస్ట్ చూసాను. దీంట్లో ఆలు ఆలు సూపర్ ఉంది. అండ్ దీంట్లో కార్న్ కూడా ఉంది, కార్న్ సమోసా లెక్క ఉంది, అసలు సూపర్ ఉంది క్రంచీగా. అండ్ నాకు అది నచ్చేసింది.